ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధాన నిందితుడు ప్రభాకర్ రావు ఎట్టకేలకు సిట్ ఎదుట విచారణకు హాజరయ్యారు. సుమారు 8 గంటల పాటు పోలీసులు అడిగిన చాలా ప్రశ్నలకు ఆయన మౌనం వహించారు. ఇప్పటి వరకు జరిగిన దర్యాప్తులో వెల్లడైన ఆధారాలు ముందు పెట్టి సిట్ అధికారులు అడిగిన ప్రశ్నలు ప్రభాకర్ రావును కొంత కలవరపాటుకు గురిచేసినట్లు తెలుస్తోంది. ఆ ప్రశ్నలకి ఎలాంటి సమాధానం చెప్పాలో తెలియక మౌనంగా ఉన్నట్లు సమాచారం. సుదీర్ఘ ప్రయాణం చేసి ఉండటంతో దర్యాప్తు అధికారులు ఆయన్ని ఎక్కువ ప్రశ్నలు అడగలేదు. రేపు మరోసారి విచారణకు రావాలని చెప్పి పంపారు.
రాష్ట్రంలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో A1గా ఉన్న ప్రభాకర్ రావు పోలీసుల ఎదుట విచారణకు హాజరయ్యారు. గతంలో తన నలుగురు మాజీ పోలీసు అధికారులిచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా ప్రభాకర్ రావును సిట్ అధికారులు సుమారు 8 గంటల పాటు ప్రశ్నించారు. అప్పట్లో ప్రణీత్ రావును ఇన్ఛార్జిగా పెట్టి ఓఎస్డీ టీం చేయడం, వారికి ఓ ఛాంబర్ కేటాయించడం, ప్రభుత్వం మారాక హార్డ్ డిస్క్ మాయం చేయడంపై పోలీసులు ప్రశ్నలు అడగ్గా మౌనంగా ఉన్నట్లు తెలిసింది. 2023 ఎన్నికలతో పాటు అంతకుముందు జరిగిన మునుగోడు ఉప ఎన్నికల్లో ఎవరెవరి ఫోన్లు ట్యాప్ చేయాలన్న వివరాలతో ప్రణీత్ రావు ఆధ్వర్యంలో ఎస్ఓటీ ఏర్పాటు చేసినట్లు సిట్ దర్యాప్తులో వెల్లడైంది. అందులో అనేక మంది రాజకీయ నాయకుల పేర్లున్నాయి. అసలు ఎస్ఓటీ లక్ష్యమేంటి? ఏర్పాటు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? అందులో పేర్ల ఎంపిక ఎలా జరిగిందని సిట్ అధికారులు ప్రభాకర్ రావును ప్రశ్నించగా ఆయన సమాధానమివ్వలేదు. ఎస్ఓటీ ఏర్పాటు చేయలేదని చెప్పకపోవడం గమనార్హం. ప్రభాకర్ రావు మౌనం అంగీకారంగానే అధికారులు భావిస్తున్నారు. ప్రణీత్ రావు విచ్చలవిడిగా ట్యాపింగ్కి పాల్పడుతున్న సంగతి తెలిస్తే ఎందుకు నివారించలేదు? అసలు ఆయన ఎవరెవరి ఫోన్లు ట్యాప్ చేస్తున్నాడో మీకు తెలుసా అని అడిగిన ప్రశ్నలకు సరైన సమాధానమివ్వలేదని సమాచారం. 2023 ఎన్నికల్లో భారాస ఓడిపోగానే ఎస్ఐబిలో ఫోన్ ట్యాపింగ్కి వాడిన ఉపకరణాల్ని ప్రణీత్ రావు ధ్వంసం చేసినా ఎందుకు స్పందించలేదని ప్రశ్నించారు. ఆధారాలు ధ్వంసం చేయమని ఎందుకు ఆదేశాలిచ్చారని అడగ్గా అదంతా విధి నిర్వహణలో భాగమేనని, క్రమం తప్పకుండా ఎస్ఐబిలో ఇది జరుగుతుందని చెప్పారు. పై అధికారులకు చెప్పాకే ఆధారాలు ధ్వంసం చేశామని స్పష్టమైన సమాధానమిచ్చినట్లు సమాచారం. తద్వారా ఎన్నో ఏళ్లుగా సేకరించిన విలువైన సమాచారం ధ్వంసమైందని అడగ్గా మళ్లీ మౌనం పాటించారని తెలుస్తోంది. విచారణ జరుగుతుండగా తనకు విమానాశ్రయంలో బాగా ఆలస్యమైందని, సరైన విశ్రాంతి లేదని చెప్పడంతో మధ్య మధ్యలో విరామమిస్తూ పోలీసులు విచారించారు. రాజకీయ లబ్ధి కోసం అప్పటి భారాస ప్రభుత్వం అడ్డగోలుగా ఫోన్ ట్యాపింగ్కు పాల్పడిందని భావిస్తున్న కాంగ్రెస్ సర్కార్ నిజాలు తేల్చాలనే పట్టుదలతో ఉంది. ఆ కేసు దర్యాప్తులో ప్రభాకర్ రావు వాంగ్మూలం కీలకంగా మారింది. ఆయన విచారణ పూర్తయ్యాక సిట్ అధికారులు అభియోగ పత్రం దాఖలు చేయనున్నారు. ఆ కేసులో ఇప్పటికే అరెస్టైన ప్రణీత్రావు, రాధాకిషన్ రావు, భుజంగరావు, తిరుపతన్నలు వాంగ్మూలమిచ్చారు. ఎస్ఐబి అధిపతి హోదాలో ప్రభాకర్ రావు ఆధ్వర్యంలో ఫోన్ ట్యాపింగ్ జరిగిందని, అప్పటి ప్రభుత్వ సూచన మేరకు నడుచుకున్నారని, ఆయన ఇచ్చిన ఆదేశాల మేరకే మిగతా అధికారులు ట్యాపింగ్ వ్యవహారం నడిపారన్నది అభియోగం. అసలు ఫోన్ ట్యాపింగ్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ట్యాప్ చేయాల్సిన వారి పేర్లు ఎవరు చెప్పేవారు వంటి వివరాల్ని ప్రభాకర్ రావు నుంచి రాబట్టేందుకు దర్యాప్తు అధికారులు ప్రయత్నిస్తున్నారు. సోమవారం విచారణంతా ఆ కోణంలోనే జరిగింది. విచారణను మొత్తం వీడియో చిత్రీకరించారు. ఈ కేసులో మరిన్ని వివరాలు తెలుసుకోవాల్సి ఉన్నందున రేపు మరోసారి విచారణకు హాజరు కావాలని ప్రభాకర్ రావుకు సిట్ అధికారులు చెప్పి పంపించారు.